అట్లా ఉంది మన విజయప్రసాద్ రెడ్డి గారి వ్యవహారం కూడా. అక్కడ ఆ అన్న చనిపోతే తమ్ముడు వెళ్ళి వదినతో కలిసి పిల్లల్ని పుట్టించడం అనే ఆచారం బైబిల్ దేవుడు పెట్టింది అది. దాంతో ఆయనకేం సంబంధం లేదు, అసలు అది అనాగరికమైన ఆచారం అని చెప్పి ఒక పెద్ద ప్రకటన చేసేసాడు ఈయనకి బైబిల్ తెలియక. వారు నాయన ఇది పెట్టింది బైబిల్ దేవుడే, ఇదిగో చూడు ఆధారం మోషే ధర్మశాస్త్రంలో రాసిచ్చాడంట, దానికి ఈయనకి సంబంధం లేదంటావేంటి అని చెప్పి మనం అడిగేసరికి అక్కడ సహోదరుడు అంటే ఒక కడుపును పుట్టిన సహోదరులు కాదు, మొత్తం ఇశ్రాయేలీలు అని చెప్పి ఇంకో పెడార్థాన్ని తీసుకొచ్చారు. ఇప్పుడు దాన్ని చూస్తే తీరా ఇక మొత్తం సిరిగి శాట అయింది ఇప్పుడు. కనుక ఏదో ఒక పొరపాటు జరిగిపోయింది, అపార్థం చేసుకున్నాను, నేను సరిగా అర్థం చేసుకోలేదు, ఇది నేను గమనించలేదు అని ఒక్క మాట చెప్పుంటే కొంచెం జెన్యూన్గా ఉండేది. ఇప్పుడు ఉన్నది పోయే ఉంచుకున్నది పోయే అన్నట్లుగా పరువు పోయింది, ఆయన పెట్టిన వాదన నిలవలేదు. తర్వాత నేను గత వీడియోలో